హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ పుదీనా టమాటా పచ్చడి. ఇలాగ ఒకసారి చేసి పెట్టారంటే చాలా మంచిది, చాలా రుచిగా కూడా ఉంటుంది. అలాగే ఈ పచ్చడికి మా పెరట్లో ఫ్రెష్గా ఉన్న పుదీనాకే తీసుకున్నాను. ఇలాగ మనం మందు వేయకుండా పెంచుకుంటే చాలా మంచిది కూడా. ఒక గ్లాసుడు వాటర్లో కొద్దిగా పుదీనా వేసి మరగబెట్టి ఉదయాన్నే తాగితే గ్యాస్ కూడా తగ్గుతుంది. ఆకలి లేని వాళ్ళకి ఆకలి కూడా పుడుతుంది. అలా పుదీనా వాటరు రోజు తీసుకోండి. రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు శనగపప్పు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక రెండు స్పూన్లు మినప్పప్పు కూడా వేసుకోండి. వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోండి. వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాక టమాటా ముక్కలు కూడా వేసుకోండి. చిన్నవే రెండు టమాటాలు తీసుకున్నాను. ఆ ముక్కలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. టమాటా ఫ్రై అయింది కదా, మెత్తబడింది కాబట్టి ఇప్పుడు కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకోండి. అది కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక కొద్దిగా చింతపండు వేసి కాసేపు ఫ్రై చేసుకోండి. చింతపండు కూడా మెత్తబడుతుంది. అలాగే సరుకుల్లోనే టమాటా పుదీనా కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. అలా ఫ్రై చేయటం వలన పలుకు పలుకుల్లాగా బరగ్గా ఉంటుంది పచ్చడి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అలా సరుకుల్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొద్దిగా ఎల్లుల్లిపాయ రేకలు వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసుకోండి. చల్లారాక మిక్సీ బౌల్ తీసుకుని మిక్సీ బౌల్లో వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఆ పచ్చడి అందులో వేసేసుకోండి. ఒకసారి గరిటెతోటి కలిపి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. రెడీ అయిపోయింది పుదీనా టమాటా పచ్చడి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.